రైట్ సైడ్ లో భిక్ష వేసింది ఉంది. స్వాములందరూ కూడా విశ్రాంతి వేసి రెడీ ఉంది కాబట్టి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. అదే విధంగా భిక్ష చేసినటువంటి స్వాములందరూ కూడా వేదిక దగ్గరకు వచ్చి తాంబూలం తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
స్వామి స్వామి అయ్యప్ప స్వామి
స్వామి శరణం.
మా దగ్గర మా భగవంతుడి గురించి నా ప్రొటెక్షన్ నేను భగవంతుడు కొన్ని విషయాలు చెప్తా, అందరూ అర్థం చేసుకుని ఏం చెప్పడానికి వస్తుంది.
స్వామి
అదే విధంగా ముఖ్యమైన గమనిక
కృష్ణానంద స్వామి అని కామారెడ్డి కృష్ణానంద కామారెడ్డి కృష్ణానంద స్వామి
ముఖ్యమైన గమనిక అమ్మలందరూ కూడా తినేటటువంటి సమయంలో ఉన్నారు కాబట్టి భోజనం అయిన తర్వాత అందరూ కూడా ఈ వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ మన హైందవ ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని చెప్పడానికి మన పూజ్యులు కృష్ణానంద మహారాజ్ గారు వచ్చింది కాబట్టి తన నుంచి మనం ప్రవచనాలు వినాల్సిందిగా కోరుతున్నాం. ఏదో వచ్చినాము, కార్యక్రమం అయిపోయింది, పోయినాము అనకుండా కొంత ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ ఉంది. ఇవాళ హిందూ ధర్మం మీద ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి స్వాములు సత్పురుషులు ఎందరో ఉండంగా కూడా మన ఆలయాల మీద, మన దేవీ దేవతల మీద, మన సాంప్రదాయాల మీద ఎంతో దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి హిందూ ధర్మాన్ని కాపాడాలి అంటే మనం అందరం కూడా చైతన్యం కావాల్సినటువంటి రోజు ఆసన్నమైంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్క మాతృమూర్తులందరూ కూడా ఈ వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
Kashiram
అదే విధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి భక్తుడికి స్వాగతం, సుస్వాగతం. ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహము, ఆ సంతోషి మాత మన ఇళ్లలో అందరికీ సంతోషం ఇవ్వాలని చెప్పి వచ్చే సంవత్సరం వరకు మనస్ఫూర్తిగా కోరుకుందాం. స్వామి శరణమయ్యప్ప. అందరూ కూడా తిన్న తర్వాత అందరూ కూడా హాల్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇది ఒక ధార్మిక సమ్మేళనం. మనం ఓన్లీ దుర్గామాతలు పెట్టినప్పుడు, గణపతులు పెట్టినప్పుడు మంచి మాటలు వింటున్నాం తప్పితే ఇంకా తర్వాత మనం కలుస్తలేం. కాబట్టి ఇసుంటి తాట జ్ఞానాన్ని నేర్చుకోవాలా. మంచి మంచి వేద పండితులు వచ్చిండ్రు, మంచి మంచి సాధు సంతులు వచ్చిండ్రు. కాబట్టి వారి యొక్క అనుగ్రహ భాషణాన్ని మనం విని మన నిజ జీవితం లోపల పాటించి మనం ధన్యులం కావాలా. కాబట్టి అందరూ కూడా దయచేసి ఇళ్ళల్లో బిజీ ఉంటది. మనకు ముందే ఏ కార్యక్రమం పోయినా కూడా ఇంటికి పోవాలా, ఈడ కూర్చుంటే ఇంకా ఇంటికి పోతే పౌసేరు బిడిదైతే అన్న ఒక ఆలోచన మాకు ఉంటది. మళ్ళీ వెంటనే సీరియల్ వస్తుంది, జల్ది పోవాలన్న ఆలోచన కూడా మనం ఉంటాయి. కాబట్టి ఇలా వెళ్ళి పక్కన పెట్టేసి దేవుడి కోసం ఒక నాలుగు ముచ్చట్లు వినడానికి మీరందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మన స్వామీజీ గారు చూడు, తన లోపల నుంచి వెళ్ళి ధారాళంగా మాటలు వస్తున్నాయి. భగవద్గీత మన అందరి యొక్క గీతను మార్చడానికే శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చినటువంటి గీతా సారాంశమే భగవద్గీత. అలాంటి భగవద్గీతను మన అందరి కూడా ఒక సరళంగా, అంటే చాలాసేపు సమయం తీసుకోకుండా తొందరగా చెప్పడానికి స్వామీజీ ముందున్నాడు కాబట్టి ఈ మార్గశిర మాసం లోపల ప్రత్యేకించి కార్తీక మార్గశిర రెండు మాసాలలో సనాతన ధర్మం లోపల ఉన్నటువంటి సాంప్రదాయం ప్రకారము ఈ దీప దీపారాధనలు, పూజలు, అనుష్ఠాన బలాలు రెండు కూడా పెంచుకోవడానికి ఈ రెండు మాసాలు చాలా పవిత్రమైనవి కాబట్టి దాంట్లో భాగంగానే మరి మన సాధు సత్పురుషులు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి అమ్మలందరూ కూడా దయచేసి ఇదొక ఆన, అమ్మవారి యొక్క ఆన కాబట్టి అందరు తిన్న తర్వాత పోవద్దు, అందరు ఇక్కడికి రావాల్సిందిగా మేము కోరుతున్నాం. ప్రతి ఒక్కరు ఒకవేళ రాకుంటే మాత్రం పాపమే. స్వామి శరణమయ్యప్ప. అందరు వచ్చి కూర్చోండి, ఒక పదిహేను ఇరవై నిమిషాలు కూర్చొని అమ్మవారిని తర్వాత భగవంతుడి యొక్క భగవంతుడికి సంబంధించిన విషయాలను విని వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. భోజనంతో పాటు దేవుడి ఆత్మకు సంబంధించిన భోజనం కూడా పెట్టడానికి మన మహారాజు గారు వచ్చింది కాబట్టి ఆత్మ జ్ఞానాన్ని, ఆత్మ ఆత్మ భోజనాన్ని వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.